నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్ ఆంగ్ల నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకులు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, కాంపల్లి శ్రీశ్రీశ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం అధ్యక్షులు గోల్కొండ ఇందిరా అంజయ్య ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. భక్తులకు, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు నూతన ప్రభుత్వానికి వారు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని వారు నూతన ప్రభుత్వం మత్స్యకారుల, ముదిరాజ్ సంక్షేమానికి పాటుపడాలి అని గోల్కొండ ఇందిరా అంజయ్య కోరారు.
ఖమ్మం పట్టణ ప్రజలకు మరియు ఖమ్మం పట్టణ ముదిరాజ్ బంధువులకి, అట్నే మహబూబాబాద్ పట్టణ ప్రజలకి, మా స్వగ్రామం కాంపల్లి గ్రామ ప్రజలందరికీ రాబోయే క్రిస్మస్ సందర్భంగా మరియు సంక్రాంతి, అలాగే జనవరి రిపబ్లిక్ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ కులమతాలకు అతీతంగా మరియు అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో మెలగాలని చెప్పని, రాగద్వేషాలు లేకుండా ప్రజలందరూ సమైక్య జీవనం గడపాలని చెప్పని కోరుతూ మీ అందరికీ ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తూ, రాబోయే కాలంలో మీరు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పని కోరుతూ, అదే రకంగా ఇప్పుడు third wave Covid, fourth wave Covid రాబోతున్నటువంటి పరిస్థితి ప్రమాదం ఉన్నది. ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. కాబట్టి ఎవరికి వారు ముందు జాగ్రత్త చర్యగా తప్పనిసరిగా మాస్క్ ధరించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని మీ కుటుంబాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. చేస్తే పిల్లలు కూడా చక్కని జాగ్రత్తలు తీసుకొని వారిని పాఠశాల పంపించేటప్పుడు కానీ ఇతరత్ర విషయాల్లో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ సంక్షేమాన్ని మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. ఈ ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా జటిలమైనటువంటి సమస్యను మనం కుటుంబాల్లో ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి Khammam TV వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. కాంపల్లి మహబూబాబాద్ జిల్లా సీరోల్ మండలం కాంపల్లి గ్రామంలో మేము గత 10 సంవత్సరాల క్రితమే మా నాన్నగారి, మా తాతగారి స్మారకార్థం కోసం ముదిరాజు బంధువులు అందరం కలిసి ఓ చక్కని ఆలయ నిర్మాణం చేసుకోవటం జరిగింది. ఇది Khammam to Mahabubabad road connected ఉంటుంది కాంపల్లికి గ్రామ శివార్లో.
ఈ పెద్దమ్మ తల్లి దేవాలయ నిర్మాణంలో మాకు సహకరించినటువంటి బంధుమిత్రులందరికీ కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ, సంక్రాంతి దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాము. మీరందరూ కూడా ఐకమత్యంతో మరి మెలగాలని చెప్పని, ముదిరాజు బలగాన్ని అభివృద్ధి చేసి చక్కని ఐకమత్య సమన్వయాన్ని క్రోడీకరించుకొని అందరూ కూడా కలిసికట్టుగా సమస్యలను ఎదుర్కొని ప్రభుత్వ పరంగా మనకు అందేటువంటి రాయితీలు కానీ, ప్రభుత్వ పరంగా మనకు ఇచ్చేటువంటి ఇంకా అనేక రకాల ఆర్థిక అంశాలు కానీ మరి సాధించుకోవడానికి వీలుంటుంది. విడిపోతే పడిపోతాం కాబట్టి కలిసి ఉంటే కలదు సుఖం. కాబట్టి కలిసి ఉండేటువంటి అవకాశాన్ని మీరు ఎప్పటికప్పుడు చర్చించుకొని ముందుకు నడవాలని చెప్పని కోరుతూ, ఈ కొత్త ప్రభుత్వంలో మనకు అనేక రకాల రాయితీలు మన ముందు మరి మనం పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని జారవిడుచుకోకుండా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి శ్రేణులు అన్నీ కూడా చక్కని స్ఫూర్తి వాతావరణము మరియు మంచి అలవాట్లను, ఇతర అనేక రకాల అంశాలను మీరు ప్రజలందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పని కోరుతున్నాం. అంటే పెద్దమ్మ తల్లి సమక్షంలో మేము ప్రతి సంవత్సరం కూడా బోనాల పండుగ నిర్వహిస్తాం. ఇది చాలా కాంపల్లి గ్రామంలో మాకు మంచి ఉత్సాహాన్ని అందించేటువంటి ఈ పండుగ. అది జూన్ 14, జూన్ నెల 12, 13, 14 ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము. చాలా ఘనంగా నిర్వహిస్తాము. అట్లనే ప్రతి గ్రామంలో కూడా మీరు ఆ రకంగా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ఇంకా రాబోయే కాలంలో మనకు అన్ని గ్రామాల్లో కూడా మనకున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఐకమత్యం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి సమస్య. అది లేకపోతే మనము మనని వేరే వాళ్ళు పాలించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనకు మనము మన రాయితీలు మనం పొందాలంటే మనలో ఎన్ని అనేకతలు ఉన్నా ఐక్యతగా మనం ముందుకు నడిచి మన సమస్యలు సాధించుకోవడానికి ప్రతి ఒక్కరు ముందడుగు వేయాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Khammam TV వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. గోల్కొండ అంజయ్య, సన్నాఫ్ అచ్చయ్య, కాంపల్లి గ్రామము, అట్నే ఖమ్మం రాపర్తి నగర్, ఖమ్మం.
రిజిగ్నేషన్.
డిజిగ్నేషన్ అవసరం ఉంది.
మరియు కాంపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ Khammam TV వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.